రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి పదహైదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పలువర్స్ కానివ్వండి, పలపలు కిలారి కోడల రేటు వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి సేల్ అయిపోయినట్టున్నాయి ఇవి. ఎంత పైన?
కాదు, మొన్న మా ఊరు కంపెనీ రాత్రి
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కలగొట్ల.
కలగొట్ల వాహిస్తున్నారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా seven eight one five double nine one nine last two nine.
Seven eight one five double nine one nine two nine.
రెండు పనులు.
ఈ రెండు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
యాభై ఐదు.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు.
రెండు రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి ఇచ్చారు?
పొగరు పొగరు.
Vagaruru.
Mantralayam. Nine double eight five six five one double nine four.
Nine double eight five six five one double nine four. Right.
ఆడలేరు అక్కడ.
విధంగా ఉన్నాయి. ఏం చెప్పిన కాడి?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలకు ప్రస్తుతానికి కాడిపోయిన రేటు చెప్ చేద్దాం. బాబు అంటారా? బాబోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ బాపురం కంప్లీట్.
కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు. ఏమైనా పళ్ళ పళ్ళు వచ్చినాయా మీ సైడ్ నుంచి?
పాల పళ్ళు అమ్మినాము. నాలుగు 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 ఇచ్చేసి.
ఇచ్చేసిరే? ఎన్ని పళ్ళు ఉండేవి?
నాలుగు నాలుగు.
రెండు నాలుగు పళ్ళు ఉండే పళ్ళ సైజు. ఎంతకి ఇచ్చేసినారు అవి?
ఒకటి అరవై.
ఒకటి ఇరవైకి ఇచ్చినారు.
ఒకటి ఒకటి ఇరవైకి.
రైట్.
ఏడు సున్నా మూడు ఆరు మూడు ఆరు మూడు ఆరు ఐదు ఏడు సున్నా నాలుగు డబల్ రెండు రెండు.
ఏడు సున్నా ఏడు ఆరు, సారీ ఫ్రెండ్స్, మరి మూడు ఆరు ఐదు ఏడు సున్నా నాలుగు లాస్ట్ డబల్ రెండు.
వన్ పెడితే అట్లా వాడికి వస్తే
వస్తాడబ్బా, నెంబర్ చెప్పు కదా. అట్లా ఉన్నాయని చెప్తాడు అంతే అట్లా కదా. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా ఒక్కటే ఉందా ఇది?
ఒకటి ఆరు బోళ్ళు.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? అరపల్లనే ఉందా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ఇరవై చెప్పు.
One lakh twenty thousand plus మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. భరోసా ఏం చెప్తున్నా అంటే సేద్యానికైనా గిరక బండి గుణొస్తా అంటారా?
గ్యారెంటీ. ఏ చేద్దాను మాము గిరక
అదే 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 అడగాలి కదా సైజ్ వద్దు.
మా లెక్క
సేద్యానికి ఏ పనికన్నా నమ్మకం అంటారు, భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
మా చెప్పరు.
మన మాచాపురం వాసేసులు. శేక్ష వాళ్ళ గురించి మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఏదైతే విధంగా ఉంది రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. లొకేషన్కి వస్తే భరోసా చూసుకోవచ్చు అంటాం. అది శేక్ష వాళ్ళ నెంబర్ అయితే చెప్పడు, మనకు తెలిసిన విషయం వ్యాపారం కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. లేక రైట్. ఈ వారం పెద్దగా పలువరుసు పలపళ్ళ దూడలైతే కనిపించట్లే మనకు. ప్రస్తుతానికి వచ్చినంతలో చూద్దాం మరి.
పళ్ళు పళ్ళు ఏ పొల్లు వేసేది నాలుగు
ఎన్ని పళ్ళు
నాలుగు వేసేది ఇది ఈ పొల్లు వేసలేదు.
ఫ్రెండ్స్? మరి ఎడం పక్క పాల పళ్ళలో కుడి పక్కగా నాలుగు పళ్ళు రాలిపోయిందట. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి పది
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
చిలకల్లోని
చిలకలదోను, మంత్రాలయం మండలము, కర్నూలు జిల్లా. పాల పళ్ళది ఒకటి మాట్లాడుకోవచ్చా?
ఏమన్నా వస్తే పల పళ్ళతో మాట్లాడతాం.
రైట్, అది వస్తే మాట్లాడుకోవచ్చు.
నంబర్ నాకు తెలదు.
ఫ్రెండ్స్ మరి ఈ వారము మాత్రం క్రయ విక్రయాల గురించి మాట్లాడుకుంటే జోరుగా సాగుతున్నామండి. ఆడ చూసి వ్యాపారాలు అయితే జోరుగా నడుస్తున్నాయి.
లేదు లేదు,
రెండు పాల పాలనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై.
ఎయిటీ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై వేలుగా చెప్తున్నారు. ఏమైనా సాగనే అంటారు లైట్గా
లైట్గా గుంటకాయ
మోపినారు కాడ మనకు అట్లా మోపి గుంట కట్టినారు.
గుంటకాయ
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమట్ల.
కడిమెట్ల వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
అరవై మూడు
అరవై మూడు సున్నా మూడు సున్నా ఒకటి డబల్ సున్నా లాస్ట్ ముప్పై తొమ్మిది.
సున్నా మూడు సున్నా ఒకటి డబల్ సున్నా ముప్పై తొమ్మిది.
రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా దూడలైతే మనకు.
నేర్చుకుంటాను.
అనా రైట్. ఏం చెప్తున్నారు కడి రేటు?
రేటా ఒకటి నలభై రెండు చెప్పినాను.
One lakh forty two thousand price మరి లక్ష నలభై రెండు వేలుగా ప్రస్తుతం. ఏనా పళ్ళు ఉన్నాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
మన కాశీ మండలం
ఊరునా మీ ఊరు?
ఊరే మరి తీగలు కొట్టిన
తీగలగొట్టు వాసేసలు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాబోతున్నాయి కదా
మరి ఏం చెప్తాను,
అట్లా కానీ
ఒకటి ముప్పై ఐదు వేసి ఒకటి ముప్పై ఐదు.
ఎంత? ఒకటి ముప్పై ఐదు ఫైనల్. అటు ఇటు వస్తే మాట్లాడవచ్చు అంటారు.
రెండు కూడా ఆరు పూలనే ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? కోసి. నెంబర్ అరవై మూడు సున్నా ఐదు అరవై రెండు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు ముప్పై ఐదు.
ఫ్రెండ్స్, మన నిమ్మల కానీ మన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ వారం ఫ్రెండ్స్ మరి పళ్ళ సైజులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికైనా చేస్తే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాగుపోయేదానికే కదా.